Hello everyone, welcome back to Lavs channel. ఈరోజు చికెన్ ఫ్రై సింపుల్గా కొంచెం హెల్దీ వేలోని డిఫరెంట్గా చేసుకుందాం. దీనికోసం ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నా. హాఫ్ కేజీ చికెన్ కొంచెం ఉప్పు, నిమ్మరసం వేసి నీట్గా కడుక్కొని ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, సాల్ట్ వేసి కలుపుకుంటున్నాం. చికెన్ ముక్కలన్నిటికీ పసుపు, ఉప్పు బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా నీట్గా కలుపుకొని దీన్ని ఇప్పుడు మనము స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోని కుక్ చేసుకోవాలి. అరౌండ్ 5 మినిట్స్ ఒక సైడ్ కుక్ అయిన తర్వాత మొత్తం ఇంకో సైడ్ కూడా కలుపుకోవాలి. సో that ఏంటంటే చికెన్ మొత్తం యూనిక్గా కుక్ అవుతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇంకో అరౌండ్ 7 మినిట్స్ కుక్ చేసుకుంటే చికెన్లో ఉన్న వాటర్ మొత్తం రిలీజ్ అవుతుంది. చూసారా, ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఎంత వాటర్ వచ్చిందో చికెన్లో నుండి. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేస్తున్నాం కాబట్టి చికెన్ చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఇక్కడ ఓన్లీ మనం పసుపు అండ్ సాల్ట్ మాత్రమే వేసాం ఇప్పటి వరకు. పసుపు ఉప్పుతో మాత్రమే ఇప్పటి వరకు కుక్ చేసాము. ఇప్పుడు చికెన్లో నుంచి వాటర్ రిలీజ్ అయింది కదా, ఇంకొంచెం ఉంది. లో ఫ్లేమ్లోని మూత పెట్టుకొని ఇంకొంచెంసేపు కుక్ చేస్తున్నా. ఈ మీన్ వైల్లో దానికి కొన్ని మసాలాలు మాత్రమే వేస్తున్నా. హోమ్ మేడ్ గరం మసాలా, అల్లం వెల్లుల్లి ధనియాలు పేస్ట్, కరివేపాకు, పచ్చిమిర్చి, అలానే వెల్లుల్లి తొక్క ఒలుచుకొని ఉంచుకునే కొన్ని. ఇప్పుడు చికెన్ బాగా చూస్తే వాటర్ మొత్తం డ్రై అయిపోయింది. ఇలా బాగా కుక్ అయింది కదా. ప్యాన్లో కుక్ అయిన చికెన్ మొత్తం ఇలా సపరేట్గా చేసుకొని మధ్యలో కొంచెం ఆయిల్ వేసుకుంటుంది. ఇప్పటి వరకు మనం ఆయిలే వేయలేదు. కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, అలానే వెల్లుల్లిపాయలు అండ్ కరివేపాకు వేసి, కొంచెం ఎక్కువ కరివేపాకు, ఎక్కువ వెల్లుల్లి తొక్క తీసుకొని వెల్లుల్లి వేసుకుంటే చికెన్ ఉడికిన తర్వాత ఈ వెల్లుల్లి, పచ్చిమిర్చి ఇవంతా మంచి టేస్ట్ ఇస్తుంది అండ్ డైరెక్ట్గా తినడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇది మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇంకొంచెం వాటర్ రిలీజ్ అవుతుంది ఇంకా నా చికెన్లో. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేస్తున్నా. గరం మసాలా కూడా చాలా తక్కువ, ఒక around half spoon or 1 spoon వేస్తున్నా. సో ఇంతే, ఇంతకు మించి మనం ఇందులో ఇంకేమి వెయ్యం. సో ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని మళ్ళీ మూత పెట్టుకుంటున్నాం. సో that ఏంటంటే ఇంకా ఎక్సెస్ వాటర్ ఉంటే బయటకు వచ్చేస్తుంది. చూసారా, ఇక్కడ ఇంకా వాటర్ వచ్చింది. ఇప్పుడు ఆల్రెడీ మనకి చికెన్ 70% కుక్ అయిపోయింది ముందే. మనం వేసుకునే ఇప్పుడు మసాలాలు, కరివేపాకు, పచ్చిమిర్చి ఇదంతా చికెన్కి బాగా పడుతుందన్నమాట. సో డైట్లో ఉన్న వాళ్ళైనా, జిమ్కి వెళ్తున్న వాళ్ళు, ఇలా ఎవరైనా సరే కొంచెం హెల్దీ వేలో కొంచెం టేస్టీగా ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని రసం అన్నం ఆర్ ఎల్స్ డైరెక్ట్గా తిన్నా చాలా బాగుంటుంది. రోటీస్లో కూడా బాగుంటుంది. బట్ రసం అన్నంతో are tomato రసం, మిరియాల చారు రసంతో ఈ చికెన్ నంచుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. So that's all about today's recipe. మంచి ప్రోటీన్ ఉన్న చికెన్ కొంచెం టేస్టీ అండ్ హెల్దీ వేలో ఇలా చేసుకుంటే డిఫరెంట్గా బాగుంటుంది. చాలా సింపుల్ చేసుకోవడం. If this recipe is informative, please like and subscribe my channel. Thank.